బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి జీవిత చరిత్ర గురించి మనం తెలుసుకుంటున్నామండి. Himalayas కు వెళ్ళటానికి పారిపోతూ ఉంటే ఆటంకం ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి. ఈ శీర్షికలో మనం జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. మరి అమర్తో కలిసి వీళ్ళు నిన్నటి క్లాసులో చక్కగా వీళ్ళు Haridwar అయితే చేరుకుంటారు. ఎలా అయితే వాళ్ళ అనంతన్నయ్య నియమించిన పోలీసుల్ని బోల్తా కొట్టించి, కానీ వీళ్ళు అన్న ఇక్కడికి వచ్చాక Haridwar చేరుకున్నాక ఏం చేస్తారంటే ఇద్దరు కూడా వాళ్ళ డ్రెస్సులు మార్చేసుకోవాలని చక్కగా నా మన విదేశీ దుస్తుల్లోకి మారిపోతారు. మారిపోయి ఇక్కడే ఉంటే వాళ్ళ అన్నయ్య ఎలా అయినా పట్టుకుంటాడు అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా Haridwar నుంచి Rishikesh వెళ్ళడానికి ఒక టికెట్ కొనుక్కుంటారండి. టికెట్ కొనుక్కుని ఆ అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆ Rishikesh నుంచి ఆ వెళ్ళాలని వీళ్ళు అనుకుంటారు. కానీ ఈ లోపు ఒక పోలీసు రావడం, ఆయన వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, మీరు ఇంట్లోంచి ఎందుకు పారిపోతున్నారు అంటే, వీళ్ళు Himalayas లు గురువు గారిని కలుసుకోవడానికి వెళ్తున్నప్పుడు మీరు ఆ Himalayas కి వెళ్తున్నారు కానీ ఇక్కడే భూమి మీదే అలాంటి గురువులు ఉన్నారు, నేను మీకు వాళ్ళ గురించి చెప్తాను అని ఈయన ఒక కథ చెప్తాడు. ఆ కథ చెప్పినప్పుడు ఈయన అనుకుంటాడు యోగా పరమహంస యోగానంద గారు ఏంటంటే, అది ఆ కథ విన్నాక అదేదో ఆ అప్రయత్నంగా ఆ మహనీయుడైన ఒక సాధువుని ఈయన కలుసుకున్నాడు, కానీ నేను ఎంతో చిత్తశుద్ధితో చేసిన ఈ అన్వేషణ మాత్రం ఒక మహాగురు పాద సన్నిధి కాకుండా అసభ్యమైన ఒక పోలీస్ స్టేషన్లోనే ముగిసిపోయింది అని తెలుసుకుంటాడండి. ఎందుకంటే ఆయన చెయ్యి తెగినప్పుడు మరి ఆ వార్తాపత్రికల్లో వచ్చిన వార్తను కూడా ఈయన చదువుతాడనమాట. తర్వాత ఏం జరిగింది అన్న విషయాలు మనం ఈరోజు తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Himalayas లు అంత దగ్గరలో ఉన్నా కూడా వీళ్ళు బందీలుగా ఉన్నందువలన అవి వీళ్ళకి ఆ Himalayas లు ఎంతో దూరమైనట్టు అనిపిస్తుంది. స్వేచ్ఛ కోసం ఈయన మనసు ఉరకలు వేస్తుందని అమర్తో చెప్తాడు. అవకాశం వచ్చినప్పుడు చల్లగా జారుకుందాం, పవిత్రమైన Rishikesh ఆనికి కాలినడకన వెళ్ళగలమని ప్రోత్సాహంగా చిరునవ్వు నవ్వుతాడండి పరమహంస యోగానంద గారు. కానీ వీళ్ళకి ఒక బలమైన ఆధారంగా ఉన్న డబ్బున్న వాళ్ళు వీళ్ళ దగ్గర ఆ డబ్బు ఉంది కదండి వీళ్ళ దగ్గర, మరి ఆ డబ్బు లేకపోతే వీళ్ళు ఏం చేయగలరు? అదే ఒక బలమైన ఆధారం కదా. ఆ డబ్బు వీళ్ళ దగ్గర నుంచి తీసేసుకోగానే వీళ్ళ జతగాడు నిరాశావాదిగా మారిపోయాడంట. ఆల్రెడీ కొంత డబ్బునేమో జతిన్ పట్టుకెళ్ళిపోయాడు, మిగతా డబ్బేమో పోలీస్ స్టేషన్లో వాళ్ళు తీసేసుకున్నారు. ఎప్పుడైతే తీసేసుకున్నారో అప్పుడు అమర్ ఏమైపోయాడు, చాలా నిరాశవాదిగా మారిపోయాడంటండి.
ఎందుకంటే Himalayas ల్లో అడవులు కూడా ఉన్నాయి కదా. అలాంటి ప్రమాదకరమైన అడవి ప్రదేశంలో కనుక మనం నడక మొదలు పెట్టామంటే చివరికి మనం చేరేది సాధువులుండే చోటికి కాదు, పెద్ద పులుల పొట్టలోకి అని చెప్తాడండి. మరి మూడు రోజులకి అనంతుడు అమర్ వాళ్ళ అన్నయ్య వస్తారు. అమర్ అయితే తేలికపడ్డ మనసుతో వాళ్ళ అన్నయ్యనైతే ఆప్యాయంగానే పలకరిస్తాడు, కానీ పరమహంస యోగానంద గారు మాత్రం సమాధాన పరుచుకోలేరండి. అనంతన్నయ్యకి ముట్టిన వల్ల తీవ్రమైన నిందలకు మించి మరేమీ లేదు అని చెప్తున్నాడు. వాళ్ళ అనంతన్నయ్య ఎంతో తిడతాడనమాట. అందువల్ల నేను నిందలే మోయాల్సి వచ్చింది, నేను ఎటువంటి ఆ రాజీకి నేను రావలేను అని ఈయన చెప్తున్నారు. నీ మనసుకి ఎలా అనిపిస్తుందో నాకు తెలుసురా అంటూ వాళ్ళ అన్నయ్య ఉమ్ ఈయన్ని సముదాయిస్తూ అన్నాడంట. ఎందుకంటే నిన్ను కోరేదల్లా ఒక్కటే, కాశీలో మంచి జ్ఞాని ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని కలుసుకో, దానికి నాతో kasi రమ్మని నీ కోసం బెంగ పెట్టుకున్న నాన్నగారిని చూడటానికి kalakatha వచ్చి కొన్నాళ్ళు ఉండమని, కావాల్సి వస్తే తరువాత సాగిద్దువు గాని ఇంకా గురువు కోసం వెతకడం అని వాళ్ళ అనంతన్నయ్య చెప్తాడండి. ఈ విషయం దగ్గర అమరు ఆ మాటల్లో కలగజేసుకుని నాతో మళ్ళీ Haridwar వచ్చే ఉద్దేశం ఏమీ తనకు లేదని ఖండితంగా చెప్పేస్తాడంట. కుటుంబ సంబంధమైన ఆప్యాయత అనుభవిస్తున్నాడు వాడు, కానీ నాకు తెలుసు నేను మాత్రం గురువు కోసం అన్వేషణ మాననని పరమహంస యోగానంద గారు చెప్తున్నారు. వీళ్ళంతా kasi వెళ్ళి రైలు ఎక్కుతారు. అక్కడ ఈయన ప్రార్థనకు సాటి లేని తక్షణ ఫలితం ఒకటి కనిపించిందంట. వీళ్ళ అనంతన్నయ్య తెలివిగా ముందే ఒక పథకం వేసి ఉంచాడండి. Haridwar వచ్చే లోపున దారిలో కాశీలో ఆగి ఒక పండితుడిని కలుసుకుని తరువాత పరమహంస యోగానంద గారితో మాట్లాడడానికి ఏర్పాటు చేసుకున్నాడంట. ఎందుకు ఆ పండితుడిని కలుసుకుంటే పరమహంస యోగానంద గారు సన్యాసిని కావాలన్న ఉద్దేశం విరమించుకునేటట్టు చెయ్యటానికి ప్రయత్నిస్తానని ఆ పండితుడు ఆయన కొడుకు అనంత అన్నయ్యకి మాట ఇచ్చారు. అందువల్ల ఆ అన్నయ్య ఏం చేస్తాడంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు పరమహంస యోగానంద గారిని. పండితుడు గారి కొడుకు కూడా యువకుడే అనమాట. ముంగిట్లోనే మంచి ఉత్సాహంగా పలకరిస్తాడు ఆ కొడుకు. కానీ సుదీర్ఘమైన వేదాంత ఉపన్యాసం ఇస్తాడండి. తనకు దివ్య దృష్టి వల్ల ఆయన భవిష్యత్తు తెలుసునని నొక్కి చెప్పి సన్యాసి కావాలన్న నా ఉద్దేశాన్ని, ఎవరి ఉద్దేశాన్ని, పరమహంస యోగానంద గారి యొక్క ఉద్దేశాన్ని కొట్టిపాడేస్తాడు. వీళ్ళు మామూలు బాధ్యతలన్నీ విడిచిపెట్టాలన్న పట్టు మీదే కనుక నువ్వు ఉన్నట్టయితే నీకెప్పుడూ దురదృష్టం మీద దాపరిస్తుంది అని చెప్తాడండి. సన్యాసి అంటే ఇక్కడ ఇంకొక అర్థం చెప్తున్నారండి. సం ప్లస్ నీ ప్లస్ ఆన్ అంటే సమస్తము తోసివేయడం, అంటే అన్ని కర్మలను అలాగే కర్మ ఫలాలను కూడా భగవంతుడికి అర్పించడం. భగవద్గీతలో మనకి ఇదే చెప్పబడిందండి. దేవుడి దర్శనము నువ్వు చెయ్యలేవు, ప్రాపంచిక అనుభవాలు పొందందే నీకు పూర్వ కర్మను ఒక్కనాటికి తప్పించుకోలేవు అని చెప్తాడండి. పూర్వకర్మలు అంటే ఈ జన్మలో కానీ పూర్వజన్మలో కానీ చేసిన వెనుకటి పనులకు ఫలితాలండి.
అవి చేయడం అనే అర్థంలో క్రు అనే సంస్కృత ధాతువు నుండి ఈ కర్మ అనేది వచ్చిందనమాట. ఇది మనకి భగవద్గీతలో నుండి అధ్యాయం తొమ్మిది శ్లోకం ముప్పై ముప్పై ఒకటిలో చెప్తారండి శ్రీకృష్ణులు భగవాన్ భగవాన్ గారి కర్మల గురించి. అందుకు సమాధానంగా భగవద్గీతలో చెప్పిన అమృత వాక్కులు ఈ నోట్లోంచి వెలువడతాయండి. ఏమని? ఎంతో దుష్కర్మ మూటగట్టుకున్న వాడు కూడా ఎడతెరిపి లేకుండా శ్రీకృష్ణుణ్ణి ధ్యానించినట్లయితే అతడు వెనుక చేసిన దుష్కర్మల ఫలితాలు శీఘ్రంగా నశిస్తాయి. అతడు ధర్మాత్ముడై శాశ్వత శాంతి పంచుకుంటాడు. నన్ను నమ్ముకున్న భక్తుడెవడు నశించడు, ఇది నిశ్చయంగా తెలుసుకో అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి పరమహంస యోగానంద గారి నోటి నుంచి వస్తాయండి. అంతే, వెంటనే ఆ యువకుడు అంత గట్టిగా జో జోస్యం చెప్పేసరికి ఈయనలో విశ్వాసం కొద్దిగా సడలిందంట. ఏమని? అప్పుడు గుండె నిండా భక్తి నింపుకుని మనసులో దేవుణ్ణి ఇలా ప్రార్థించారంటండి. దయ ఉంచి నా మానసి నా మానసిక ఆందోళన పోగొట్టు, ఇక్కడే ఇప్పుడే జవాబు చెప్పు, నన్ను సన్యాసిగా బతకమంటావా, సంసారిగా కొనసాగమంటావా, నీ ఉద్దేశం చెప్పు అని ఆ భగవంతుణ్ణి ఈయన కోరుకుంటారు. ఆ పండితుడు గారి ఇంటి ఆవరణకు వెలుపల ప్రసన్నవదుడై ఉన్న ఒక సాధువుని ఈయన గమనిస్తాడండి. దివ్య దృష్టి కలవాణని చెప్పుకునే ఈయనకు అలాగే పరమహంస యోగానంద గారికి తీవ్రంగా జరిగిన సంభాషణ ఆయన అంతా వింటూనే ఉన్నాడండి. అంటే ఆ పండితుడు వాళ్ళ కొడుకుకి పరమహంస యోగానంద గారికి ఏదైతే సంభాషణ జరుగుతుందో అదంతా ఆయన వింటున్నాడు అనమాట. అప్పుడు పరమహంస యోగానంద గారిని ఆ పండితుడు దగ్గరికి పిలుస్తాడండి ఆ సాధువు. ప్రశాంతమైన ఆయన కళ్ళల్లోంచి బ్రహ్మాండమైన శక్తి ఒకటి వెలువడుతున్నట్లు ఈయనకి ఒక అనుభూతి కలుగుతుంది. బాబు, ఆ అజ్ఞాని మాటలు చెవి పెట్టకు చెవిన పెట్టుకోకు. నీ ప్రార్థనకి జవాబుగా ఈ జన్మలో నీ నిర్ణయమైన ఏకాక ఏకైక మార్గం సన్యాసమేనని నీకు నమ్మకంగా చెప్పమని భగవంతుడు నాతో అంటున్నాడని ఆ సాధువు చెప్తాడు. ఖచ్చితమైన పరిష్కారం లాగా వచ్చిన ఈ సందేశాన్ని వినగానే ఈయనకి ఆశ్చర్యం ఏమీ కాదు, కానీ కృతజ్ఞతా భావం మాత్రం పెళ్ళు బిగుతుంది. సంతోషంగా చిరునవ్వు నవ్వుతాడండి. ఆ మనిషి దగ్గర నుంచి వచ్చాయి అంటూ ముంగిట్లోంచి ఆ జ్ఞ ఆ జ్ఞాని పరమహంస యోగానంద గారిని పిలుస్తాడు. ఋషితుల్యుడైన ఆ మార్గదర్శకుడు ఆశీర్వ సూచకంగా చెయ్యెత్తి మెల్లగా వెళ్ళిపోతాడండి. నువ్వెంత పిచ్చివాడువో ఆ సాధువు కూడా అంతే పిచ్చివాడు. ఇంత మనోహరమైన వ్యాఖ్య చేసిన వాడు తెల నిర్ తల నిరిసిన పండితుడు అయినా కూడా ఆయన కొడుకుని నా వైపు ఎంతో సానుతాపంగా చూస్తాడండి. అతను కూడా దేవుడి కోసం అనిశ్చితమైన అన్వేషణలో పడి ఇల్లు విడిచిపెట్టేశాడని వింటాడు. తర్వాత ఎందుకంటే ఇప్పుడు ఈ అనుభవం సరిపోయిందని ఇంట్లో ఉన్నా కూడా తర్వాత కూడా అతను ఇల్లు విడిచిపెట్టేశాడని తెలుసుకుంటాడండి. ఈయన ఆ వైపు నుంచి తిరిగి వెళ్ళిపోతారు. ఈ ఇంట్లో వాళ్ళు ఇంకేం మాట్లాడదలుచుకోలేదని అన్నయ్యతో చెప్పేస్తాడండి. దాంతో అతను నిరుత్సాహపడి వెంటనే వెళ్ళిపోవటానికి ఒప్పుకుంటాడు. వెంటనే వెళ్ళు కలకత్తా వెళ్ళే రైలు ఎక్కుతారు. మిగతాది మరి రేపు తెలుసుకుందామండి. అయితే వీళ్ళ okay friends, thank you.